రైతు పొదుపు అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒకానొక గ్రామంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఎప్పుడూ కష్టపడి పనిచేసే రైతు. అతను చాలా తెలివైనవాడు. ఏ పని చేసినా భవిష్యత్తును ఆలోచించి చేసేవాడు. ఆ ఊరిలోనే సోమయ్య అనే మరో రైతు ఉండేవాడు. సోమయ్యకు సోమరితనం ఎక్కువ. రేపటి సంగతి రేపు చూద్దాంలే అనే ధోరణి కలిగినవాడు. ఒక సంవత్సరం వర్షాలు చాలా బాగా పడాయి. అందరి పొలాల్లో పంటలు బాగా పండాయి. రామయ్యకు వచ్చిన లాభంతో విలాసాలకు పోకుండా తన ఇంటి వెనక ఒక పెద్ద ధాన్యపు గదిని నిర్మించుకున్నాడు. పండిన పంటలో కొంత అమ్ముకొని మిగిలిన భాగాన్ని ఆ కొట్టులో భద్రపరిచాడు. అంతేకాకుండా తన బావిని ఇంకాస్త లోతుగా తవ్వించి నీటిని నిల్వ చేసుకునేలా ఏర్పాట్లు చేసుకున్నాడు. సోమయ్య పని ఒకసారి మనం చూసినట్లయితే సోమయ్యకు కూడా ఆ ఏడాది మంచి లాభం వచ్చింది. కానీ అతను ఆ డబ్బుతో కొత్త బట్టలు కొనుక్కోవడం, విందులు చేసుకోవడం, ఆటలలో డబ్బులు పెట్టి ఓడిపోవడం, ఇలా కాలం గడిపాడు. పంటలు బాగా పండుతున్నాయిగా, దాచుకోవాల్సిన అవసరం ఏముంది అని రామయ్యను చూసి నవ్వుకునేవాడు. దురదృష్టవశాత్తు ఆ మరుసటి ఏడాది చుక్క వర్షం పడలేదు. తీవ్రమైన కరువు ఏర్పడింది. చెరువులు కుంటలు ఎండిపోయాయి. పొలాలు బీడు పడ్డాయి. సోమయ్య పరిస్థితి, సోమయ్య దగ్గర ఉన్న డబ్బు అయిపోయింది. ఇంట్లో తినడానికి గింజ కూడా లేదు. పశువులకు మేత లేక అవి నీరసించిపోయాయి. అప్పుల కోసం అందరినీ అడగడం మొదలుపెట్టాడు. రామయ్య పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. రామయ్య దగ్గర ముందు చూపుతో దాచుకున్న ధాన్యం ఉంది. తన బావిలో నీరు ఉండడంతో పశువులకు కనీసం మేత పండించగలిగాడు. తన కుటుంబం ఆకలితో అలమటించకుండా ధైర్యంగా ఉన్నాడు. నెమ్మది కలిగి తన కుటుంబాన్ని పోషించుకున్నాడు. కష్టాల్లో ఉన్న సోమయ్యకు రామయ్య కొంత ధాన్యం ఇచ్చి సహాయం చేశాడు. అప్పుడు సోమయ్య తన తప్పు తెలుసుకున్నాడు. రామయ్య తనతో ఇలా అన్నాడు, రాబోయే కష్టాలను ఊహించి డబ్బు ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. అది పిసినరితనం కాదు, భవిష్యత్తు పట్ల బాధ్యత అని. జీవితంలో ఎప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు అని, అందుకే సంపాదించిన దానిలో కొంత భాగాన్ని భవిష్యత్తు కోసం దాచుకోవడం మరియు రాబోయే సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండటం అత్యంత అవసరమని ప్రేమగా సోమయ్యకు చెప్పాడు. ఈ కథలోని నీతి: పరిస్థితులు చెప్పిరావు కాబట్టి ముందు చూపుతో అర్థం చేసుకొని సంపాదించిన దానిలో కొద్దిగా దాచుకొని కష్టాలను ఎదుర్కొన్నప్పుడు మన జీవితం సాఫీగా సాగుతుంది.